శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కాంతం కథలు. కథ ఒకరోజు. రచన మునిమాణిక్యం నరసింహం గారు. ఆ రోజు ఇంటికి వచ్చేసరికి ఇల్లు ఇల్లుగా లేక నరకంలో ఉంది. కాంతం ముఖం మార్చుకొని ఒక మూల కూర్చుని ఉంది. బట్టలు ఉతకలేదు, పీటలు కడగలేదు, ఇల్లు ఊడవలేదు. ఎక్కడి వక్కడ వదిలేవేసింది వదిలివేసింది. ఇల్లు ఈ రకంగా ఉండటం, కాంతం ముఖలక్షణాలు అదో విధంగా మారటం చూచి తుఫాన్ రాబోతున్నదని గ్రహించాను. కదిలిస్తే రేగుతుందని మెదలకుండా గదిలోకి వెళ్ళి పుస్తకం తెరిచి ముందరేసుకుని కూర్చున్నాను. అంతకుముందు రాత్రి కాంతానికి నాకు ఇంగ్లీష్ పాఠం చెప్పే విషయంలో పోట్లాట వచ్చింది. స్కూలులో ఎలా ఉన్నా ఇంటి వద్ద భార్య అయినా పాఠం సరిగా వినొద్దు, నేను పాఠం చెబుతుంటే పులుసులో కారం వేసొస్తానని, పచ్చడి మీద మూత పెట్టి వస్తానని వెడుతుంటుంది. నాకు కొయ్యను మెడ వద్ద పట్టుకొని నడుముకు అరచేయి పోటీ పెట్టి కొంచెం కులుకుతూ నడవటం అలవాటు. ఆ అలవాటును కాంతం ఎలా వెక్కిరించిందో చూడండి. ఆ పాఠంలో ఆ రోజు నా కర్మవశాత్తు టరన్ కోటు అనే పదం వచ్చింది. దానికి అర్థం చెబుతూ, దేశంలో రెండు రాజకీయమైన కక్షలున్నప్పుడు ఒక కక్షలో కొంతకాలముండి తరువాత తన మతం మార్చుకొని మరో పక్షం చేరే టరన్ కోటు అంటారు అని చెప్పాను. ఆ మరునాడు రాత్రి టరన్ కోటు అంటే ఏమిటి అని గా అని గానిని అడిగాను. దానిని అడిగాను. నాకు తెలియదని అనవచ్చునా? అలా లేచి నుంచొని చిరునవ్వుతో ఆరంభించింది. ఏం చేస్తుందో అని నేను అలాగే చూస్తూ కూర్చున్నాను. కోటు టర్నింగ్ కలర్ దగ్గర పట్టుకొని, కాలర్ దగ్గర పట్టుకొని నడుం మీద చేయి వేసి కులుకుతూ నడిచి ఇలా నడిచే వారిని టరన్ కోట్స్ అంటారు అని విపరీతంగా నవ్వుతూ పాఠం వదిలేసి వెళ్ళిపోయింది. ఇక నేనేం పాఠం చెప్పేది? ఆ రోజు నుంచి ఇంగ్లీష్ పాఠం చెప్పడం మానేశాను. అందుచేత ఏమైనా కోపం వచ్చిందా అని ఆలోచిస్తుండగా సన్నగా కాంతం మొన్న కొన్న గొడుగు ఏది అని అడిగింది. గొడుగు పోయిందని నోటితో ఎలా చెప్పేది? చెప్పకపోతే ఇవాళ కాకపోతే రేపు తెలుస్తుంది. ఏమైనా కానీమని పోయింది అన్నాను. పోయింది నేను అనుకుంటూనే ఉన్నా. అయ్యయ్యో, చక్కదనాల గొడుగు పోయింది, మీ దగ్గర ఉండదు, పారేస్తారు, తీసుకొని వెళ్ళొద్దు అంటే విన్నారు. పోని కొన్నారు, ఏది? అయ్యో ముచ్చటైన గొడుగు కళ్ళ ముందు కనబడుతుంది, ఎక్కడ పారేశారు, ఎవరి ముఖాన పెట్టారో? ఐదు రూపాయల గొడుగు రూపాయి పెట్టి రవిక కొందామంటే ప్రాణం ఒప్పదు. ఆ ఐదు రూపాయలు పెడితే పట్టురవిక వచ్చేదే. పది కాలాల పాటు తొడుక్కునేదాన్ని. బియ్యం కొంటే పది రోజులు సరిపోయేవి, చింతపండు కొంటే ఆరు నెలలు సరిపోయేది, రెండు వీసల నెయ్యి వచ్చేది. రెండు వీసల నెయ్యి బూడిదలో పోసినట్లేగా.
అబ్బా, తలుచుకుంటే గుండెలు బద్దలవుతవి. నేనేం సంసారం చేసేది? కిరసనాయిల డబ్బా కొనేవాళ్ళం కదా, ఆ ఐదు రూపాయలు పెట్టి ఎందుకులేండి అనుకోవటం. మొన్న మా తమ్ముడు బఠానీ గింజలకు కానీ అడిగితే లేదన్నారు. ఈ ఐదు రూపాయలకు ఎన్ని బఠానీలు వచ్చేవి, ఎన్ని రోజులు తినేవాడు? అబ్బా, ఏందెట్లా పోతే నే నేనేం నా మటుకు నేను హాయిగా తిని కూర్చుందామంటే ఈ చాకరీతో నా ప్రాణాలు తోడుతున్నవి. మోపెడు బట్టలు ఉతకాలే, ఇల్లంతా ఊడవలే, ఏమాత్రమన్ను వదిలేసినా చెవులు సాగదీస్తారు. గోడలు తెల్లగా ఉంచాలి, పుస్తకాలన్నీ దొంతర్లుగా బల్ల మీద ఉండాలి, లాంతర్లు గ్లాసులు, లాంతర్ల గ్లాసులు ఇవన్నీ శుభ్రంగా ఉండాలి. ఇంత పెద్ద ఇల్లు ఎందుకు, ఇన్ని గదులెందుకు? ఏదో రెండు గదులు ఇల్లు పుచ్చుకొని పడి ఉందామంటే వినరు. తొమ్మిది గంటలకు వంట కాకపోతే గొంతు మీద కూర్చుంటారు. స్కూలుకు వెళ్ళిపోయిన తర్వాత అయినా నడుము వాలుద్దామంటే ఒంటి గంటకు తేనీళ్లు ఎవరు తయారు చేస్తారు? ఆ తేనీళ్లు తాగిపోయిన తరువాత సాయంత్రం పనులు తయారవుతాయి. విశ్రాంతి ఏది? ఒక్కరోజు ఆయనకు భార్యగా చేసి నన్ను భర్తం చేసేస్తే ఆ భగవంతుడు అప్పుడు తెలుస్తుంది ఆయనకు అని ఏకదమ్మున ఉపన్యాసం ఇచ్చింది. నేను అదంతా వింటూ ఊరుకున్నాను. కోపం కొంత చల్లారిన తర్వాత, కాంతం, అలా అంటున్నావేమి? ఇల్లు చూస్తే ఇంత అసహ్యంగా ఉంచావు, నువ్వు అలాగా ఉన్నావు. నేను ఈ చాకరీ చేయలేను. గొడుగులు పారేస్తుంటే సంసారం చేయటం కష్టమే అన్నది. గొడుగులు ఎప్పుడు పోతావా? ఎప్పుడూ పోతాయా? అవును, ఎప్పుడూ పోనిది ఈ చాకరీ ఒక్కటే. చాకరీ నీకు ఎలా తప్పుతుంది? నేను అదే ఆలోచిస్తున్నాను. నన్నేమి చేయమ నన్నేం చేయమంటారు? జీవితం భారం అనిపిస్తున్నది అన్నది కాంతం. ఇంత సామాన్యంగా పోయిన దానికి నాలో నేను సంతోషించాను. ఏదో భార్య సంసార భారం అనిపించి విసుక్కున్నంత మాత్రాన నేను పాటించనక్కర్లేదనుకున్నాను. నా మాట ఏమిటి? సోక్రటీస్ అంతవాడికి తప్పింది కాదు. తెరచాటు నుంచి ఉపన్యాసం. ఒకరోజు సోక్ర సోక్ర సోక్రటీస్ ఇంటికి రావటంతోనే భార్య తిట్టడం ప్రారంభించిందట. అతను ఏమన్నా మాట్లాడక ఊరుకున్నాడు. ఆమెకు చివరకు ప్రాణం విసిగి బెల్లం కొట్టిన రాయిలాగా మాట్లాడవేం అని చెంబుడు నీళ్లు ఎత్తి అతని నెత్తిన పోసింది. అతను చాలా సంతోషించి ఆ ఉరుములకు మెరుపులకు ఈ కాస్త వానేనా అనుకున్నాడట. నేను అలాగే అంతటితో బయట పడ్డందుకు సంతోషించి, కాంతం, నేను ఒక కబురు చెప్తా వింటావు. ఒక తమాషా జరిగింది, అదంతా నీ విషయమై అన్నాను. ఏమిటి అన్నది కాంతం. నీ విషయమై ఒక కథ వ్రాశాను. ఏమని వ్రాశారు?
ఇల్లు ఊడవదనా, లాంతర్లు శుభ్రంగా తుడవదనా, భర్తను గౌరవించదనా, కొంటె పిల్ల అని అల్లరి జంతువని గోల చేస్తుందని వ్రాసి ఉంటారు. బాగా తిట్టారా? మీ కసి తీరేటట్లుగా ఏం వ్రాశారో చెప్పరేం? చెప్పమంటావా అన్నాను. చెప్పమంటావా అంటారేమిటి? చెప్పి వేసేయండి. ఉన్నది ఉన్నట్లు పలకండి. నా తప్పులు పట్టుకోవటం నన్ను తిట్టడమేగా మీరు చేసే పని. నిజం చెప్పండి. నేనే మాట చెప్పకముందే అనవలసిన మాటలన్నీ అని వేస్తుంటివి. విను, ఆ కథలో కాంతం అంత మంచి భార్య, సుగుణవతి, ప్రేయసి ప్రపంచంలో లేదని వ్రాశాను అని చెప్పవద్దు చేసిన పాపం. ఆ పళంగా ఆమెను చెక్కిలిపైని ఒక్క చిన్ని ముద్దు పెట్టుకున్నాను. సిగ్గు వచ్చింది నాకు కూడా. వెంటనే అక్కడ నిలవకుండా నా గదిలోకి వెళ్ళిపోయాను. పదకొండు గంటలు కుట్టడంతోనే పట్టుబట్ట కట్టుకొని భోజనానికి తయారైనాను. ఇల్లు స్వర్గతుల్యంగా ఉంది. కాంతం ముఖం కార్తీక జ్యోత్స్నలను వెదజల్లుతున్నది. దుఃఖ మేఘములు పటాపంచలైపోయినవి. చెంబులు తెల్లబడి వెండి చెంబుల్లాగా మెరుస్తున్నవి. బట్టలు పువ్వుల్లాగా ఉతికి పెట్టింది. పీటలు కడిగింది. ఇల్లు అద్దంలాగా ఉంది. పుస్తకాలు చక్కగా బొంతులు పెట్టి ఉన్నవి. ఎంతలో ఎంత మార్పు జరిగిందా అని ఆశ్చర్యం వేసింది. దేవతా సహాయం వల్ల జరిగిందా ఇదంతా, లేక మాయా అని అనిపించింది. ఈ పని అంతా గంటలో జరిగింది. పైగా వంట ఆ రోజు చక్కగా చేసింది. కూరలావి చాలా కమ్మగా ఉన్నవి. ముకుళిత కుసుమము వాయు చుంబనము చేత వికసించింది. చిరు కెరటాలను మలయ పవనుడు ముద్దెట్టుకొంటే సంతోషంతో ఎగురుచున్నవి. వసంతునిచే ముద్దిడబడి పుష్ప చయమంతా వికసిస్తున్నవి. ఈ చంద్రకాంతాన్ని ఏది వికసింపచేసింది అని నా ప్రశ్న. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.